జయశంకర్ భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలతో మేడిగడ్డ బ్యారేజీకి వరద ఉధృతి పెరిగింది. ఎగువ నుంచి 3,10,080 క్యూసెక్కుల ప్రవాహం ప్రాజెక్టులోకి చేరుతోంది. మేడిగడ్డ బ్యారేజీ 7వ బ్లాక్ దెబ్బతిన్నప్పటికీ పూర్తి స్థాయిలో గేట్లు ఎత్తి ఉంచారు. 85 గేట్లు ఎత్తి ఉండటంతో 3,10,080 క్యూసెక్కుల వరద దిగువకు చేరుతుంది. వరద ఉధృతితో కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద జలకళ సంతరించుకుంది. గోదావరి, ప్రాణహిత నదులు ఉప్పొంగిపోతున్నాయి. సాధారణ జ్ఞానతీర్థ పుష్కర ఘాట్లపై నుంచి ప్రవాహం ప్రవహిస్తుంది. కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద పుష్కర ఘాట్లపై ప్రవాహం ఉప్పొంగడంతో జలకళ సంతరించుకుంది.
ఆ కవితను వాళ్ళ ముగ్గురు రమ్మను.
పెద్దపల్లి జిల్లా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి వరద నీరు భారీగా చేరుతోంది. గత కొన్ని రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతో జలాశయం నిండు కుండలా మారింది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నిల్వ సామర్థ్యం 20 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి మట్టం 15.5 టీఎంసీలకు చేరింది. ప్రాజెక్టు అవుట్ఫ్లో 13,007 క్యూసెక్కులు కాగా ఇన్ఫ్లో 13,007 క్యూసెక్కుల వరకు చేరుకుంది. హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లైకి 286 క్యూసెక్కులు, ఎన్టీపీసీ అవసరాల నిమిత్తం 121 క్యూసెక్కులు, నంది పంప్ హౌస్ 12,600 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నట్లు నీటిపారుదల శాఖ అధికారులు తెలిపారు. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా కురుస్తున్న వర్షాలకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు భారీ వరద చేరుతోంది. ప్రస్తుతం ప్రాజెక్టులోకి 89,466 క్యూసెక్కుల వరద చేరుతోంది. ప్రాజెక్టు 1091 అడుగులు ఉండగా నీటి మట్టం 1081 అడుగులకు చేరింది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 80.5 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ సామర్థ్యం 52.659 టీఎంసీలకు చేరింది. కాకతీయ కాలువ ద్వారా 5,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. భారీ వర్షాల కారణంగా ప్రస్తుతం ప్రాజెక్టులోకి వరద భారీగా పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. నియోజకవర్గంలో ఈ రోజు ఉదయం నుంచి భారీ వర్షం కొనసాగుతోంది. నిర్మల్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు కడెం జలాశయానికి వరద నీరు భారీగా చేరుతోంది. కడెం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 700 అడుగులుండగా ప్రస్తుతం 693 అడుగులకు చేరింది. జలాశయం 12 గేట్లెత్తి 1,10,849 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు.